రోజు మాన్యవర్ కాన్షీరామ్ గారి తొంభైవ జయంతి పురస్కరించుకొని అప్పారెడ్డిపల్లి గ్రామంలో వారి జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా అప్పారెడ్డిపల్లి గ్రామంలో గ్రామ సఫాయి కార్మికులు ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఆరోగ్య భద్రత గురించి, అంటే వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ప్రతిరోజు వాళ్ళు ఈ మురికి కాలువల మధ్యలో చెత్త మధ్యలో పనిచేస్తుంటారు, వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ అవుతున్న ఉద్దేశంతో తెలంగాణ బ్లాక్ వాయిస్ సంస్థ నుండి మేము వారికి ఒక పదివేల రూపాయలు హెల్త్ ఫండ్ లాగా క్రియేట్ చేస్తున్నాం. ఈ హెల్త్ ఫండ్ అనేది ఒక కొత్త మార్గం అన్నట్టు. అంటే ఈ గ్రామంలో ప్రతి సంవత్సరం ఎవరో ఒకరు ముందుకు వచ్చి వీళ్ళకి ఆరోగ్యం కోసం చూడాలి. ఎందుకంటే వీళ్ళు కార్మికు, కాంట్రాక్ట్ కార్మికులు, వీళ్ళకి వచ్చే జీతాలు వాళ్ళ సొంతానికే సరిపోవు. ఈ అపరిశుభ్రత వల్ల వారి దాంతో ఎక్స్పోజ్ కావడం వల్ల వాళ్ళకు అనారోగ్యం ఏర్పడే ఛాన్స్ ఉంది. వాళ్ళకి రిటైర్మెంట్ లో కూడా ఎటువంటి పింఛన్ వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి మనం గ్రామస్తులుగా మనం ఆదుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఎవరో ఒకరు ముందుకొచ్చి ఒక మార్గాన్ని ఏర్పాటు చేయాల్సింది. ఆ మార్గం ఏర్పాటు చేసే పని తెలంగాణ బ్లాక్ వాయిస్ తీసుకుంది. మేము ఒక పదివేల రూపాయలు వీళ్ళకు హెల్త్ ఫండ్ కింద ఇస్తున్నాం. దాని తర్వాత గ్రామస్తులంతా కూడా ఒకరొకరు ముందుకొచ్చి ఇది ఈ మార్గానికి, అంటే ఈ మంచి కార్యక్రమానికి భాగస్వామ్యం కావాలని చెప్పి కోరుకుంటున్నాం.
Tirupati sir.
Sir, నిత్యం ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ ప్రజల కష్టాలే మా కష్టాలుగా అనుకుంటూ ఈ పారిశుద్ధ కార్మికులు చేసే ప్రతి అపరిశు- అపరిశుభ్రమైన వాతావరణాన్ని శుభ్రం చేస్తూ ఎంతో కష్టపడి వాళ్ళ లైఫ్ను రిస్క్ పెడుతూ వాళ్ళు ఇంత పరిశుభ్రమైన వాతావరణం కల్పిస్తున్నారు ఊరికి. వాళ్ళ వాళ్ళ యొక్క పనిని గుర్తించి వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలనే మంచి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి పూనుకున్న మన శ్రీధర్ సార్ గారికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ఊరు ఆరోగ్యంగా ఉంటది. వాళ్ళు ఒక్కరోజు చేయకుండా ఊరు మొత్తం పరి- కంపు కొడుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి పూనుకున్నందుకు తెలంగాణ బ్లాక్ వాయిస్ కి మా గ్రామ పంచాయతీ తరఫున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
Please subscribe Parthu news channel. ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.